SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు మనం jyothichastram అనేటువంటిది ఎంత విశాలంగా ఉంటుంది అనే విషయాన్ని గురించి తెలియజేస్తాను. ఈ వీడియోలన్నీ కూడా ఒక అవగాహన కలిగించడం కోసం, అంటే సమాజంలో ఉన్నటువంటి ప్రతి విషయంలోనూ ఒక అవగాహన కోసం మాత్రమే. నిర్ణయాలు వ్యక్తిగతంగా ఉంటాయి, అవి ఏ రకంగా అయినా ఉండవచ్చు, కానీ ముందు అవగాహన అనేది అందరికీ అవసరం. అంగీకరించిన వాళ్ళకి, కాదనుకునే వాళ్ళకి, అందరికీ కూడా ముందు కలగవలసింది అవగాహన. తర్వాత వ్యక్తిగతంగా వాళ్ళ అభిప్రాయాలు, నిర్ణయాలు ఉంటాయి. అయితే సాధారణంగా ఏమనుకుంటారంటే, jyothishyam అంటే ఏదో వాళ్ళు చూసుకుని కాగితాల మీద ఏవో కొన్ని ఫలితాలు చెప్తూ ఉంటారు అనేటువంటి అభిప్రాయంలో ఉంటారు. ఇంకా కొంతమంది అయితే వాటికి ఏదో ఒక పుస్తకం ఉంటుంది, లేకపోతే ఇలా చెప్పాలని ఉంటుంది, ఓ చిన్న పది పేజీల పుస్తకం లాగానో ప్యాంప్లెట్ లాగా ఉంటే అవి దగ్గర పెట్టుకుని ఇక మనం అడిగిన వాటన్నింటికీ కూడా ఏదో ఇలా అనూచానంగా చెప్తూ ఉంటారు అక్కడక్కడ అక్కడక్కడ. ఇవన్నీ కూడా సమంజసం కాదు అని అనుకుంటారు. అయితే తెలియనప్పుడు ఎవరైనా అలాగే అనుకుంటారు, అనుకోవడం కూడా తప్పు కాదు. అయితే అసలు jyothichastram విశాలమైంది. ఇంకా ఎలా భావించవచ్చు అంటే, దీనికి ఏదో ఒక పుస్తకము రెండు అంటే కొంచెం పెరిగింది, అసలు పుస్తకం లేకుండా కూడా ఏదో చెప్తూ ఉంటారు అనేది ఒక మొదటి స్టేజ్. రెండో స్టేజ్లో ఏంటంటే ఏదో ఒక పుస్తకము రెండు పుస్తకాలు ఉంటే అవి పట్టుకుని ఇక వాటితో పాటే అందరికీ ప్రజలకి చెప్తూ ఉంటారు, ఏదో అలా జరిగిపోతూ ఉంటుంది రండి అనే అభిప్రాయం ఉంటుంది. ఇలా ఉండటం కూడా సహజమే. అంటే తెలియనప్పుడు ఒక విషయాన్ని గురించి ఎవరైనా అలాగే భావిస్తారు కనుక అది సమంజసమే. అయితే అసలు యథార్థము ఏమిటి, what is what అని తెలుసుకోవడమే మన యొక్క కర్తవ్యం. jyothichastram అనేది చాలా పెద్దది, చాలా విస్తృతమైనటువంటిది. దాంట్లో రెండో మూడో నాలుగో ఉంటాయి కాబోలు అని మనం అనుకోకూడదు. లెక్కకి మిక్కుటముగా గ్రంథములు ఉంటాయి.
అవి కష్టంగా కూడా ఉంటాయి. అదొక సబ్జెక్ట్ అన్నమాట. అయితే దీంట్లో ఇంత సబ్జెక్టు ఉందా అని మనం అనుకో. ఓ చిన్న ఉదాహరణ చెబుతా. ఒకప్పుడు ఒక పూనా యూనివర్సిటీలో ట్రైనింగ్కి వెళ్ళామన్నమాట. సరే, వాళ్ళు రోజు ట్రైనింగ్ క్లాసులు చెప్తూ ఉంటారు. మధ్యలో ఒకరోజు ఆదివారం అక్కడ ఏదో గ్రంథాలయము లేకపోతే పాత పుస్తకాలన్నీ సంరక్షణ చేసేటువంటి తాళపత్రాలన్నీ భద్రపరిచేటువంటి స్థలం, ఇలాంటి వాటికి కూడా తీసుకెళ్తూ ఉంటారు. అలా ఒకసారి మేము వెళ్ళాం. వెళ్తే అక్కడ అన్నీ చూసాం. తాళపత్ర గ్రంథాలన్నీ కూడా భద్రపరిచేటువంటి విభాగం ఉంది. అక్కడికి కూడా వెళ్ళి చూద్దామని అనుకుంటూ ఉండగా ఇలా వచ్చినటువంటి వాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా సంస్కృతంలో ఉన్నటువంటి లెక్చరర్సే వీళ్ళందరూ, ముప్పై నలభై యాభై అరవై ఏళ్ళ వాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళల్లో కొందరు ఏమనుకున్నారంటే, ఆ ఏముంటుంది తాళపత్ర గ్రంథాలు అంటే ఏవో జాగ్రత్తగా వాటిని చెదలు పట్టకుండా చూసుకుంటూ ఉంటాం, అద్దాల బీరువాళ్ళు పెడుతూ ఉంటాం, కలరౌండ్లు వేస్తూ ఉంటాం, ఇట్లాంటివి ఏవో ఉంటాయి చిన్న చిన్న విషయాలే, దాంట్లో ప్రత్యేకము తెలుసుకోవాల్సింది ఏముంటుందిలే అని అనుకున్నారు. సరే, ఆయన ఏదో చెప్తున్నాడు కదా అని అందరూ వెళ్ళారు, నేను వెళ్ళాను. ఆయన గంట సేపు చెప్పాడు. ఒక తాళపత్ర గ్రంథం ఎలా తయారవుతుంది, దాన్ని ఎలా భద్రపరచాలి, జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి అనేవన్నీ అనేక విషయాలు చెప్తూ ఉంటే ఇన్ని విషయాలు ఉన్నాయా అని ఆశ్చర్యపోయాం మేమంతా కూడా అన్నమాట. కనుక అసలు ఇది ఇంత కోర్సు ఉన్నదా, అది దీని మీదనే ఒక డిప్లొమా కోర్సు ఉంటే ఎలా ఉంటుంది అని కూడా అనుకున్నాం. అన్ని విషయాలు ఉన్నాయన్నమాట. అలా తెలియనప్పుడు ఎవరైనా సరే అనుకుంటారు దీంట్లో ఒకటో రెండో పుస్తకాలు ఉంటాయి. అలా కాదు, అనంతమైన గ్రంథములు ఉన్నాయి. సంస్కృత భాషలో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి, తెలుగులో ఉన్నాయి, ఇక దేశీయ భాషల్లో కూడా చాలా గ్రంథాలు ఉన్నాయన్నమాట. అంటే చెప్పాలంటే వేల గ్రంథాలు ఉన్నాయని చెప్పచ్చు, వేల గ్రంథాలు అన్నమాట. అంతేకాని రెండో మూడో గ్రంథాలు మాత్రం కాదు. దీంట్లో విభాగాల్ని బట్టి కూడా ఉంటాయి. జాతక భాగం, గణిత భాగం, ముహూర్త భాగం, వాస్తు భాగం, ప్రశ్న భాగం అని ఇలా విభాగాలు ఉంటాయి. ఒక్కొక్క విభాగంలో మళ్ళీ చాలా ఉంటాయి. కనుక వందలు వేల పుస్తకాలు ఉంటాయి, అంత సబ్జెక్టు ఉన్నది అని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏమేం గ్రంథాలు ఉంటాయంటే అని మచ్చుకి కొన్ని చెబుతాం. ఎందుకంటే వేల గ్రంథాలు ఉన్నప్పుడు వేల గ్రంథాల పేర్లు చెప్పండి వరుసగా అంటే అది సాధ్యం కాదనమాట. గుర్తుకొచ్చినప్పుడు చెప్తూ ఉంటాను. అందుకని ఈ గ్రంథాల్లో ముఖ్యమైన వాటిని కొన్ని నేను పేపర్ మీద నోట్ చేసి ఉంచాను.
అయితే ఇక్కడ ఇవి చూడకుండా చెప్పడం సాధ్యం కాదు కాబోలు, చూసి చెప్తున్నారు అని మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే పుస్తకాల పేర్లు ఏకరవ పెట్టమంటే అవన్నీ ఒక ఆర్డర్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయో అన్నీ ఎవరూ ఏకరవ పెట్టలేరు. పుస్తకాల విషయాలు చెప్తారు కానీ, అలాగే ఏ సైన్స్ మాస్టర్ ఉన్నారనుకోండి, ఫిజిక్స్ కెమిస్ట్రీ లెక్కలు అద్భుతంగా చెప్తారు వాడు సబ్జెక్టు అనుకుందాం. వాడి దగ్గరికి వెళ్ళి పుస్తకం మూసేసి మొదటి నుంచి చివరి దాకా అప్పచెప్పండి చూద్దామంటే ఎవరు కూడా చెప్పలేరు. అంటే వాళ్ళకి రాక కాదు, అది ప్రధానం కాదు. అప్పచెప్పమంటే మొదటి నుంచి లెక్కలు ఏమేమి ఉన్నాయో ఆ టెక్స్ట్ అంతా అప్పచెప్పండి అంటే ప్రొఫెసర్ గారు కూడా చెప్పలేరు. వివరణ చేసి చెప్పమంటే అద్భుతంగా చెప్తారు, రహస్యాలు కూడా చెప్తారు కదా. ఇట్లా చిన్న విచిత్రమైన ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఇంకొక ప్రశ్న చెప్పి విచిత్రంగా నేను విషయంలోకి వస్తాను. శ్రీమద్ వాల్మీకి రామాయణం పారాయణం చేసుకుంటున్నాను. చేసుకోవచ్చు, మీరైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. సరే, ఒకళ్ళు వచ్చి కూర్చున్నారు. సరే, చూసి వ్యాసపీఠం మీద చదువుకున్నాను, అయిపోయింది కార్యక్రమం, ప్రసాదం పెట్టేసి అయిపోయింది. ఆయన ఒక ప్రశ్న అడిగారు, ఇది చూసి చదువుతున్నారు కదా, చూడకుండా మీరు చదవలేరా అని. ఏం చెప్పాలి సమాధానం? సరే, ఆలోచించి చూడకుండా చదవలేను అని చెప్పేశా. యథార్థ విషయం, చదవలేను చూడకుండా. అసలు ఆ ప్రశ్న సమంజసం కాదు. ఎందుకంటే దేశంలో ప్రసిద్ధులైన ఎంతటి గొప్ప వాళ్ళైనా సరే రామాయణ కావ్యాన్ని చూసి లేకపోతే భారతం చూసి ఎక్కడైనా సరే అనర్గళంగా చెప్పవచ్చు, పుస్తకం చూడకుండా వ్యాఖ్యానాలన్నీ మనస్సులో పెట్టుకుని చెప్పవచ్చు, ఎన్నెన్నో విషయాలు మైండ్లో పెట్టుకుని ఎంతసేపైనా ఆధ్యాత్మిక ప్రవచనాలు చేయవచ్చు. కానీ మొదటి శ్లోకం దగ్గర నుంచి చివరిదాకా ఈ లక్ష శ్లోకాలు భారతం తీసుకుంటే కళ్ళు మూసుకుని అప్పచెప్పండి వరుసగా అంటే అప్పచెప్పడం ప్రధానం కాదు, దాంట్లో విషయాలు చెప్పడం ప్రధానం. అంతేకాని అప్పచెప్పి అంటే ఇక మనకి సాహిత్యం అక్కర్లేదు, వ్యాకరణం అక్కర్లేదు, తర్కం అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, మనకి భాషాజ్ఞానం అక్కర్లేదు, అర్థం అక్కర్లేదు అనుకుని అది నోటికి బండగా కంఠస్థం మాత్రం చేసుకుంటాను నేను, నాకేమీ భాష తెలియకపోయినా పర్వాలేదు అనుకుని దానికోసం పూనుకుంటే అప్పుడు ఇరవై నాలుగు వేల రామాయణ శ్లోకాలు కంఠస్థం ఎవరైనా చేయవచ్చు. కానీ దానివల్ల ప్రయోజనం ఏంటి? దాంట్లో విషయాలు అద్భుతంగా గ్రహించాలి, రహస్యాలన్నీ, కానీ చూసి చెప్పాలి, చూడకుండా కూడా ఉపన్యాసాలు చెప్పవచ్చు. కానీ అది శ్లోకం వరుసగా నువ్వు అప్పచెప్పంటే కొన్ని చెప్తారు తప్ప మొత్తం అన్ని ఇరవై నాలుగు వేలు చెప్పు, అక్కడి నుంచి భారతం లక్ష శ్లోకాలు చెప్పు, అక్కడి నుంచి పద్దెనిమిది పురాణాలు కళ్ళు మూసుకుని అప్పచెప్పు వరుసగా, అర్థం తెలియకపోయినా పర్వాలేదు అంటే అసలు ఆ ప్రశ్న సరిగ్గా లేదు. దానికి నేనేం చెప్పాలి సమాధానం? ఇది చూడకుండా ఎవరు చదవరండి, చూసే చదువుతారు, అది సంప్రదాయం పద్ధతి. చూడకుండా చెప్పడం అనేది గొప్ప విషయము కాదు, అది చేయను చేయరు, చేస్తే గొప్ప కూడా కాదు, విషయాలు తెలుసుకోవడం గొప్ప అని వివరించారు. ఆయన నమ్మడు, దీనికి రాక ఇలా చెప్తున్నాడు అని నవ్వుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలి నేను, మీరు చెప్పండి. పైగా అలా ఎక్కడా సాధ్యం కాదంటే ఆయన వెంటనే ఏమడిగారంటే, లవకుశులు చెప్పలేదా అన్నారు. అనేసరికి ఆలోచనలో పడ్డాం, అసలు ఏం మాట్లాడాలి అని. లవకుశులు చెప్పలేదా అంటే ఇప్పుడు వాళ్ళకి మనకి పోలిక లేదు కదా. ఈ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రపంచంలో ఉండే పండితులు అందరూ కలిసిన లవకుశుల కంటే గొప్ప కాకపోవచ్చు. వాళ్ళు దేవుళ్ళు, వాళ్ళు సాక్షాత్తు దేవుళ్ళు, దేవతలు. అందుకని వాళ్ళతో ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కలిసిన సమానం అవుతారు అసలు? అంటే వాళ్ళ ఉదాత్తతలో కానీ, క్యారెక్టర్లో కానీ, గుణాల్లో కానీ, ధర్మదృష్టిలో కానీ, ఆధ్యాత్మిక చింతనలో కానీ, దేవతా శక్తుల్లో కానీ ఎవరైనా ప్రపంచంలో ఉన్న లక్ష మంది అయినా సాధ్యం అవుతారు లవకుశులతో సమానం కాదు కదా. అది ఎలా చెప్పాలి ఆయనకి అని సందేహం వస్తుంది. ఇలాంటి ప్రశ్నలు కొన్ని విచిత్రంగా ఉంటాయి. అందుకని నేను ముఖ్యమైన గ్రంథాల పేర్లు అప్పచెప్పడం ప్రధానం కాదు కనుక రాసుకుని వచ్చా కొన్ని, ఇంకా గుర్తుకొచ్చినవన్నీ చెప్తూ ఉంటాయి. ఇంకా చాలా ఉంటాయి, ఈ రాసినవే కాదు వేల గ్రంథాలు ఉంటాయి అని నేను మీకు తెలియజేస్తున్నాను. అవి ఏమేమిటి అంటే, అందుకని పేపర్ చూస్తున్నాను అనమాట. విషయం చెప్పమంటే చూడకుండా చెప్తాం కానీ పుస్తకాల పేర్లు అప్పచెప్పు అంటే చెప్పలేదు. బృహజ్జాతకం, వరాహమిహిరాచార్యులు వారు బృహజ్జాతకం అని రాశారు. పెద్ద గ్రంథం, చాలా కష్టంగా కూడా ఉంటుంది. శాస్త్ర గ్రంథం కదండి, చాలా కష్టంగా ఉంటుంది, గురుముఖత చదవాలి. అలాగే లఘుజాతకం, అది కూడా ఇంకో గ్రంథం. అలాగే జాతక చంద్రిక కారికలు ఉంటాయన్నమాట. అలాగే సారావళి అని కృష్ణవర్మ సంస్కృతంలో రాశారు. అది ఒక పెద్ద ప్రామాణికమైన గ్రంథం, చాలా లెక్కలు ఉంటాయి, విషయాలు ఉంటాయి. బృహద్దైవజ్ఞ రంజనమని పెద్ద గ్రంథం అది, దానికి వ్యాఖ్యానాలు కూడా ఉంటాయి. జాతక తత్వం, తర్వాత శంభుహోరా ప్రకాశిక, తర్వాత ఛప్పన్నము ప్రశ్నశాస్త్రానికి సంబంధించింది, ఫలితమార్తాండ ఇది ఒక సంస్కృత గ్రంథం, జ్యోతిష ప్రకాశిక, జ్యోతిషార్ణవ నవనీతం, జ్యోతిషామృతం, నవనీతారిష్టం, గ్రంథం పేరే విచిత్రంగా ఉంది. నేను చెప్పే ఒక వీడియోలో గ్రంథం పేర్లు కూడా విచిత్రంగా ఉంటాయి, మనం స్థూలంగా తీసుకోకూడదు. నవనీతారిష్టం, అలాగే కాలామృతం, చాలా పెద్ద గ్రంథము, దాని మీద రీసెర్చ్ కూడా చాలామంది చేశారు, ఇంకా థీసిస్లు రాస్తున్నారు, చాలా రాసిన దాని మీద. దైవజ్ఞ కర్ణామృతం, జ్యోతిర్విదాభరణం, ఇది కాళిదాసు రాసింది. విక్రమార్కుడి యొక్క ఆస్థానంలో తొమ్మిది మంది మహావిద్వాంసులు ఉన్నారు. వాళ్ళల్లో కాళిదాసు ఒకరు. ఈ కాళిదాసు అనేక శాస్త్రాలలో గొప్ప గ్రంథాలు, కావ్యాలు రాశారు. సాధారణంగా కావ్యాలు రాశారని మాత్రమే అనుకుంటారు. అన్ని శాస్త్రాల్లోనూ వారు గొప్పవారు. కాళికాదేవి వరప్రసాదం ఉంది కనుక. ప్రసాదం అంటే అనుగ్రహం. ప్రసాదం ఉన్నది అంటే ఏదో తినేటువంటి ప్రసాదం అని కాకుండా అనుగ్రహం ఉన్నది అని వారు రాశారు. జ్యోతిర్విదాభరణము అని చాలా కష్టంగా ఉంటుంది. ఫలిత దర్శిని, అలాగే గోచార సంహిత, తర్వాత జైమిని సూత్రాన్ని. జైమిని మహర్షి నాలుగు అధ్యాయాల్లో సూత్రాలు రాశారు. అధ్యాయానికి నాలుగు పాదములు ఉంటాయి. అసలు ఆ చూసే విధానం అంతా వేరుగా ఉంటుంది. ఈ విధానం కానే కాదు, అసలు ఒక ప్రత్యేకమైనటువంటి విధానం. తరువాత అష్టకవర్గ, ఇదంతా గణితానికి సంబంధించి ఉంటుంది. జ్యోతిష ఫల రత్నమాల, ఉత్తర కాలామృతం, తర్వాత లఘు తాచకం, ద్వాదశ భావ ఫలితములు అని ఒకటి రెండు భాగాలు, జ్యోతిష సౌరభము, కేపీ jyothishyam వేరే, అసలు ఈ విభాగము చూసే విధానం అంతా వేరుగా ఉంటుంది. కృష్ణమూర్తి పద్ధతి అని ఒకప్పుడు ప్రపంచాన్ని ఉర్రూ తొలగించింది అనమాట. గొప్ప విధానం, అసలు చూసే టెక్నిక్స్ వేరుగా ఉంటాయి. అది కేపీ jyothishyam అంటారు. శతయోగ మంజరి, అలాగే భావదీపిక, పరాశర హోరాశాస్త్రము, గర్గహోర, హౌరిక చంద్రిక, గోచార దర్శిని, తర్వాత జాతకాభరణం, జాతక పారిజాతం. ఇది కూడా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. గ్రహాలు, వాళ్ళకు ఉండే దీప్తులు, ఇవన్నీ లెక్క కట్టడం అంతా కూడా కింద ఇస్తాడు అదంతా. సంతాన దీపిక, తర్వాత సంకేత నిధి, గోపాల రత్నాకరము, జాతకాలంకార, ఇది గణేశ భట్టు హృదయై పద్యైర్గుప్పితే సూరితోషే అని వస్తూ ఉంటుంది ప్రతి అధ్యాయం చివరిలోనూ. అది ఆయన రాశారు జాతక అలంకారాన్ని. సంతాన రత్నాకరం, ఇందాక సంతాన దీపిక, that is quite different అనమాట. ఇది సంతాన రత్నాకరం, ఒక్క సంతాన విషయాల గురించి డీప్గా ఎలా చూడాలో రహస్యాలన్నీ దాంట్లో గ్రంథకారుడు చెప్పాడు. జ్యోతిర్మణిమాల, లగ్న చంద్రిక, తరువాత హోరారత్నం, ఆయుర్దాయ దీపిక, తర్వాత బృహద్యాత్ర. ఇవన్నీ పెద్ద గ్రంథాలు, వరాహమిహిరాచార్యులు వాళ్ళందరూ రాసిన బృహద్యాత్ర, హోరా దర్పణం, శివ సంహిత, తెలుగులో అయితే సంహిత అనుకుంటాం, భృగుజాతకం, బృహత్పరాశర హోరాశాస్త్రము, వాస్తుశాస్త్ర వివేకము. నాలుగు భాగాల్లో పెద్ద పెద్ద భాగాల్లో మధిర కృష్ణమూర్తి శాస్త్రి గారు రాశారు. వాళ్ళ ఆంధ్రదేశంలో గొప్ప విద్వాంసులు అన్నమాట ఈ శాస్త్రంలో, ప్రామాణికమైన వ్యక్తి. తర్వాత నక్షత్ర నాడి, ముహూర్త చింతామణి, చాలా కష్టంగా ఉంటుంది. దీనికి పీయూష ధార అని ఒక వ్యాఖ్య ఉంటుంది. ఇంకా మిగతావి కూడా ఉండవచ్చు. ముహూర్త కల్పద్రుమము, ముహూర్త మార్తాండ పెద్ద గ్రంథం, జ్యోతిష రత్నావళి, తర్వాత విద్యా కాలమాధవీయము, ముహూర్త గణపతి, జాతక రాజీయము, సింగనాజుడు రాశాడు జాతక రాజీయము, ఇది కూడా చక్కగా అద్భుతంగా ఉంది. ఆరూఢరత్న సిద్ధాంజనము, అర్ఘ విచార, ఇంకా ఇలాంటి చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ వరుసగా ఏకరువు పెట్టలేక వాటి పేర్లన్నీ కూడా ఎన్నో ఉంటాయి, వందలు వేలు అని మాత్రం చెప్తున్నాను. అలాగే హిందీలో కూడా దశాఫల విచారణి, వర్షకుండలి అని ఇలాంటివి హిందీలో కూడా చాలా ఉన్నాయి. తర్వాత ఆంగ్ల భాషలో కూడా చాలా గ్రంథాలు రాయబడి ఉన్నాయి. పాశ్చాత్యులు కూడా ఈ విద్యలో కృషి చేసి రాశారు. The art of synthesis అని రాయల్ సైజులో పెద్ద గ్రంథం అన్నమాట అది. ఎలన్ లియో అనేటువంటి ఆయన రాశాడు. అలాగే ఇంకోటి రాశాడు ఏంటంటే how to judge a nativity, ఇలాంటి ఎలన్ లియో అని ఆయన అది చాలా ఉన్నాయి. మచ్చుకి చెప్తున్నాను అన్నమాట నేను అన్నీ ఇప్పుడు వరుసగా ఏకరవ పెట్టడానికి ఒక్క తిప్పుకోకుండా ఈ వంద పుస్తకాల పేర్లు అని ఇందాక వాళ్ళు అడిగినట్టుగా కాకుండా చెప్తున్నాను. అట్లాగే వీటిలో బివి రామన్ గారు కూడా త్రీ హండ్రెడ్ ఇంపార్టెంట్ కాంబినేషన్స్ అని ఇలాంటి చాలా గ్రంథాలు వారు కూడా ఇంగ్లీష్లో రాశారు. అలాగే the astrological magazine అని చెప్పి బెంగళూరు నుంచి వస్తూ ఉంటుంది, ఇంగ్లీష్లో పెద్ద రాయల్ సైజులో ఉండి మ్యాగజైన్ వస్తుంది. దాంట్లో దేశంలో ప్రసిద్ధమైన విద్వాంసులందరూ కూడా వారి వారి అనుభవాలతో కొత్త కొత్త విషయాల్లో పరిశోధనలు చేస్తూ అనేక గ్రంథాలు రాశారు. కనుక మొత్తం గ్రంథాలు ఎన్ని అంటే అనంతంగా ఉన్నాయి, వేలు ఉన్నాయన్నమాట. అవన్నీ అక్కడక్కడ ఉంటాయి. కనుక ఇంత విస్తృతముగా ఈ శాస్త్రము ఉన్నది అనేటువంటి అవగాహన కోసం మాత్రం నేను ఈ వీడియోని చేస్తున్నా. వాటిలో ఉండే విషయాల గురించి నేను ప్రస్తావన చేయటంలా. శాస్త్రం ఇంత విశాలముగా ఉన్నది అని చెప్పుటయే నా యొక్క తాత్పర్యం అని తెలియజేస్తూ మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. నమస్కారం.